పల్లెటూళ్లలో పూర్వం నుంచి ఒక నమ్మకం ఉంది, పాత చింత చెట్టు దెయ్యాల కుటీరాలు. ఎందుకంటే అవి చాలా పెద్దగా పెరుగుతాయి, ఆకులు శాఖలు చాలా దట్టంగా ఉంటాయి. రాత్రిపూట చెట్టు పూర్తిగా చీకటిగా మారిపోతుంది. గాలి వీస్తే వచ్చే శబ్దం వింతగా ఉంటుంది. చెట్టుపై ఉండే పురుగులు, కీటకాలు చేసే శబ్దాలు కూడా భయంకరంగా వినిపిస్తాయి. అందుకే ప్రజలు దెయ్యమని అనుకునేవాళ్ళు. కానీ వీటికి ఏ విధమైన శాస్త్రీయ ఆధారం లేదు. పూర్వం పెద్దలు నమ్మిన ఒక విశ్వాసం ఏంటంటే చింతలు అంటే కోరికలు. చింతలు తీరక చనిపోయిన వాళ్ళు దెయ్యాలవుతారు. అదే సమయంలో చింత చెట్టు, చింత అనే పదం ఉండడం జనాల్లో ఒక కల్పిత భావనను కలిగించింది. అంటే చింతలు మిగిలిన ఆత్మలు చింత చెట్టుపై ఉంటాయి. ఇలా ఒక అనుకోని పదసామ్యం మొత్తం చెట్టును దెయ్యాల చెట్టుగా మార్చేసింది. పూర్వం పెద్దలు చెప్పిన మరో విషయం, వేసవి మధ్యాహ్నం అర్ధరాత్రి సమయంలో చింత చెట్టుకు దగ్గరికి పోవద్దు. ఎందుకంటే నీడ చాలా దట్టంగా ఉంటుంది. పాములు, పురుగులు ఉండే అవకాశం, అధిక ఉష్ణోగ్రతల్లో చెట్టు క్రింది వాతావరణం ఊపిరాడకుండా ఉంటుంది. ఆ కాలంలో చెట్టు కింద నిద్రిస్తే శరీరానికి చల్లటి గాలి, వేడి గాలి మార్పుల వల్ల జబ్బులు రావచ్చు. కానీ ఈ ఆరోగ్య కారణాలను భూతాలు, దెయ్యాలు అంటూ చెప్పి పిల్లలను, ప్రజలను దూరంగా ఉంచేవారు. అందుకే అది ఒక సేఫ్టీ వార్నింగ్ మాత్రమే, దెయ్యాల కారణం కాదు. చింత చెట్టు నిర్మాణాన్ని ఒకసారి గమనించండి. ఎత్తు ఎక్కువ, శాఖలు విస్తారంగా, గుబురైన ఆకలు, పూర్తిగా చీకటి నీడ, రాత్రిపూట వీటితో కలిపిన గాలి శబ్దం, చెట్టు కదలిక మనసుకు భయాన్ని కలిగిస్తుంది. ఆ భయాన్ని దెయ్యాలుగా మనం ఊహించుకుంటాం. మన మెదడు చీకట్లో అలా పిచ్చి ఆటలాడుతుంది. ఇంటి ఆవరణలో చింత చెట్టు ఎందుకు వద్దంటారు? ఇది దెయ్యాల కారణం కాదు. ఇందుకు ప్రాక్టికల్ రీజన్లు ఉన్నాయి. వాస్తు కారణం, ఇంటి ముందు చింత చెట్టు ఉంటే విభేదాలు, ఆర్థిక ఇబ్బందులు వస్తాయని నమ్మకం. శారీరక నష్టం కారణం, చింత చెట్టు వేర్లు చాలా బలంగా పొడవుగా పెరుగుతాయి. ఇంటి పునాదులను పగలగొడతాయి. గట్టిగా రాలే ఆకులు పరిసరాలను చెత్తలా చేస్తాయి. కాబట్టి శాస్త్రీయంగా చూస్తే ఇంటి పక్కన పెంచకూడదని చెప్పడం సరైందే. కానీ దెయ్యాలు మాత్రం అసలు కారణం కాదు. మరి నిజానికి చింత చెట్టు దగ్గర దెయ్యాలుంటాయా? లేదు. దానికి శాస్త్రీయంగా ఒకే ఒక ఆధారమూ లేదు. ఇది పూర్వకాలంలో వచ్చిన అపోహలు, అజ్ఞానం, పెద్దల హెచ్చరికలు, చీకటి భయం, ప్రకృతి శబ్దాల అపార్థం, ఇవి కలగలిపి పుట్టిన మూఢనమ్మకం మాత్రమే. సింపుల్గా చెప్పాలంటే చింత చెట్టు మీద దెయ్యాలు ఉండవు. కానీ చీకటి వాతావరణం, చెట్టు శబ్దాలు, గ్రామీణ కథలు కలిపి ఒక భయంకరమైన ఇమేజ్ను సృష్టించాయి, అంతే. అయితే ఫ్రెండ్స్, మీరు ఏం నమ్ముతారు? చింత చెట్టు నిజంగా భయంకరమేనా, లేక ఇది మొత్తం మన ఊహలేనా? మీ అభిప్రాయం మీ కామెంట్లో చెప్పండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ కల్చరల్ స్టోరీస్ కోసం ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోవద్దు. మళ్ళీ కలుద్దాం. నమస్తే.